హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అండి గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. అది ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తానండి. గోరుచిక్కుడుకాయ ఫ్రైలోకి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. గోరుచిక్కుడుకాయ ఫ్రైలోకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. గోరుచిక్కుడుకాయలు కట్ చేసుకున్నానండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేశానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుందామండి. అలాగే ఎల్లుల్లిపాయ కూడా వేసుకుందామండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ వేసుకుందామండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి.
ఇలా చిన్న మంట మీద కొంచెంసేపు మగ్గనిద్దామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. చిటికెడు కారం వేసుకుందామండి. ఇలాగే కొంచెంసేపు మగ్గనిద్దామండి. గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. గోరుచిక్కుడుకాయ ఫ్రై చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.